పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం నందు దర్శి డియస్పీ అశోక్ వర్ధన్ రెడ్డి, పొదిలి సిఐ మల్లికార్జునరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీనివాసరావు, దేవస్థానం ధర్మకర్త ఎక్కిలి శేషగిరిరావులు దర్శి డియస్పీ అశోక్ వర్ధన్ రెడ్డి, పొదిలి సిఐ మల్లికార్జునరావులకు సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
కిరీటమాణిక్య విరాజమానం శ్రీమత్శివస్య తత్పాదసరోజయుగ్మం త్వదీయమూర్ధాన మలంకరో శ్రీ రాజరాజేశ్వరి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. హర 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 మహాదేవ. చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని సంభవంతు ప్రసాద ఫలసిద్ధిరస్తు.
ఓం నమః శివాయ.
ఓం సాంగ్రహణ్యేష్ట్యా యజతే ఇమాం జనతాగుం సంగృహ్ణానేతి ద్వాదశ రత్ని.
సమస్తపాపక్షయకారకం శ్రీ పార్వతీదేవి సమేత మహేశ్వర.
అగ్నిష్టోర్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు నైవేద్య భక్షణాతో పార్వతీదేవి సమేత జన్మమహేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు.